ఇదే మా వేదాద్రి ఫ్రెండ్స్.
ఒకరోజు శ్రీజాతను కొని కొరికేసింది.
చూడండి ఎలా ఉందో వ్యూ. ఇవాళ వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. సో వర్షం పడింది ఇక్కడ. సో వర్షం పడటం వల్ల నీళ్ళు కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. చూడండి, అలా అవతలకి వెళ్తే ఈ చెరువు దాటి, ఈ నది దాటి అవతలకి వెళ్తే అటు వేరే ఊరు ఉంటుంది అన్నమాట. సో చూడండి, సో ఇక్కడ ఈతలు కొడతారు. సో కొంత ఏరియా వరకే ఇక్కడ ఈతలు కొట్టడానికి కూడా ఉండిద్ది. మొత్తం ఏరియాని మనం యూజ్ చేసుకోవడానికి లేదు. సో ఇక్కడ గుడి అనమాట, కొండ పైన గుడి, వెంకటేశ్వర స్వామి గుడి అనమాట ఇది. చూడండి ఎలా ఉంది.
బట్టలేని బయట
ఇక్కడ ఒక ఇది ఉంటుంది, పవర్ హౌస్.
పదము పగాయ్ నలోకమ్మారనే బొమ్మ కళ్ళే సోదగా ప్రాణమంతా ఊగనే ఎట్టా ఎట్టనే ఆపేది ఎట్టనే ఎప్పుడెప్పుడంటూ గుండె తప్పుకొట్టు
ఏ ఏందమ్మా మీ గోల ఈడ పక్కన చెవులు?
చూసేది ఎట్టనే పట్టలేని మైకమేమో నన్ను కుట్టను చూడు చూడు. చాలా మంది బొమ్మలు తీసుకుంటారు.
నా వల్ల కాదే బొమ్మ.
నీ కళ్ళు చూస్తే ఎక్కుతుంది చిన్న అమ్మ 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 బొమ్మ నీ కళ్ళు చూస్తే అమ్మ ఎక్కుతుంది చిన్న అమ్మ అమ్మ. రంగు చూపులే రంగు పూసలే పూసలే కొంచె
అన్నా ఏం గుడి అన్నా అది?
నరసింహస్వామి గుడి అన్న, నరసింహస్వామి గుడి.
నరసింహస్వామి. ఇంకా ఒకళ్ళేనా, ఇంకా ఎవరు ఉంటారా?
పంచముఖ అన్న. అగో నదిలో
పంచ
పంచముఖ నరసింహస్వామి ఇక్కడ.
నదిలో కడగా.
ఎండ
ఏ నువ్వెందుకు పోయావమ్మా ఎప్పుడే?
ఏ నువ్వెందుకు పోయిన మమ్మీ అప్పుడే?
ఏ నువ్వు ఎటు పోవద్దు,
ఏందమ్మ పెంటమ్మ పిత్తమ్మ
నువ్వు ఏడే ఉండు, ఎటు పోవద్దు. ఏ చివరికి నాడు, ఆ చివరికి నాడు అమ్మాయి. ఇది పైనుంచి తీస్తున్నా వ్యూ నేను. ఏ ఎటు వెళ్ళొద్దు, ఓయ్ వెళ్ళొద్దు, ఏడే ఉండండి. ఏ
ఇదిగో రాళ్ళు సైకిల్
పైన ఏందమ్మా మీ ఆటలు?
షర్టు మట్టుగా చాలా పడిందా నా చూడు నీదా ఆడబడిందా ఒకటి అవును ఇదిగో చేయాల నేనే ఇప్పుడే.
ఏయ్ ఏ నాకే భయపడుతుంటే ఇటుబా చిన్నగా వెనకబండి, వెనక్కే నడవాలి.
చాలా మరి
ఏయ్ అదే మరి తోలంటే.
కొంత సైకిల్ మాయ చేసలే చట్టుమట్టుగా పదంపగా కొంత
ఓ అమ్మాయి, ఈ అమ్మాయి ఇది,
దొంగ చూపులే రంగు పూసలే నన్ను దొంగలే దొంగ
మీరు ఇటే నడవండి, అటు వెళ్ళొద్దు. మళ్ళీ మనం పోయి రండి, చిన్నగా ఇటే ఇటే నడవండి, ఈ చివరికే.
చాటుమాటుగా ఊసులే
అసలే గాలి తోలుతుంది బాగా,
నీ పదం లోకమ్మ సోకగా ప్రాణమంతా ఊగనే.
ఈ చివరికే.
ఎందుకు ఏమైందిరా?
ఏందమ్మా ఏమైంది? నాకే భయం వేస్తుంది.
దొంగ చూపులే రంగు పూసలే నన్ను చూచలే.
ఓయ్ రండి.
నీ పిర్రలకి తెల్ల రంగు ఉంటుంది.
కొంత చూపులే దొంగ చూపులే రంగు పూసలే నన్ను దచ్చలే దచ్చలే కొంత సాగలే మాయ పూసలే చోటు మట్టుగా ఊసులాడలే
ఊసులాడరే
నీ పాదము
నల్ల కమ్మని
నల్ల కమ్మని బొమ్మ నీ కళ్ళ సుఖ. అమ్మా కోతులు కొట్లాడుతున్నాయి.
నీకన్నా ఫస్ట్ వచ్చా.
ఏ పక్క జరుగు చుప్పిడి ఫెలో. ఏందమ్మా ఇక్కడ ఏరిగారు ఏంది వెనకనా ఈ తెల్లగైన?
నువ్వు గోడకల్లాడుతాడు సున్నం వేసాడు.
కాదు, ఇచ్చుడు ఇచ్చుడు నాకు
చెప్పాలిగా మేము మరి మీరు
నువ్వు వెనక్కి వచ్చాకే మాకు అర్థం.
ఏంది
ఎలా ఫ్రెండ్స్ ఏమంటే కోస్పీలు ఉంటే తొక్కమాకండి.
ముక్కుల్లో పెట్టుకొని తిప్పుకోండి.
ముక్కల్లో పెట్టుకోండి.
నిన్ను దోచలే
దొంగ సోపులే రంగు పూసలే నన్ను దోచలే
దోచలే హాయ్
రంగు పూసలే నన్ను దోచలే దోచలే కొంత సంగలే మాయ పూసలే చోటు మాటుగా విసుగలే పదముప్పుగా కమ్మార కళ్ళతో కదా ప్రాణమంతా ఊగను.
ఇవి దారులు అన్నమాట.
యాడికి
ఇటు ముళ్ళు ఉన్నాయి.
రాజమాయ వద్దు.